హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome back to Employees News Today channel. ఉద్యోగులు, టీచర్లు, పెన్షనర్లకు సంబంధించిన ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ కూడా మన ఛానల్ ద్వారా మీకు అయితే తెలియచేయడం జరుగుతుంది. మరొక అప్డేట్తో మీ ముందుకైతే రావడం జరిగింది. ముఖ్యంగా డిఏ బకాయిలకు సంబంధించి ఒక అప్డేట్ కోసం అయితే ఈ వీడియో అయితే చేస్తున్నాను. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు. ప్రభుత్వం నుంచి వచ్చే ముఖ్యమైన అప్డేట్స్ అన్నీ మిస్ కాకుండా మీరు ముందుగానే తెలుసుకోవచ్చు. అలాగే వీడియోను ఒక లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి పెండింగ్ బకాయిలు వెంటనే చెల్లించాలని అయితే డిమాండ్ చేస్తున్నారు. ముఖ్యంగా చూస్తే ఈ నెలాఖరులోపు చెల్లించాల్సిన బకాయిలను ఉపాధ్యాయ ఉద్యోగులకు విడుదల చేయాలని ఏపీటీఎఫ్ రాష్ట్ర అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు జి హృదయరాజు, ఎస్ చిరంజీవులు సోమవారం ఒక ప్రకటనలో కోరారు. గత నెలలో ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కెఎస్ జవహర్ రెడ్డి అధ్యక్షతన జరిగిన జాయింట్ స్టాఫ్ కౌన్సిల్ సమావేశాల్లో మార్చి నెలాఖరు నాటికల్లా ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించిన ప్రావిడెంట్ ఫండ్ అండ్ పిఎఫ్, అలాగే ఏపీజేఎల్ఐ బకాయిలు, అలాగే డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ బకాయిలు మొత్తం కలిపి చూస్తే 5,500 కోట్ల బకాయిలను మార్చి నెలాఖరు నాటికి వారి వారి ఖాతాలకు జమ చేయటకైతే నిర్ణయించినట్లు తెలిపారు. అంటే గతంలో ఉద్యోగ సంఘాలతో మీటింగ్ అయితే జరిగింది. గతంలో జరిగిన మీటింగుల్లో అయితే కనుక కొన్ని నిర్ణయాలు అయితే తీసుకున్నారు. డిఏ బకాయిలు, పీఆర్సీకి సంబంధించి ఇలా పదవి విరమణకు చాలా నిర్ణయాలు అయితే తీసుకున్నారు. అందులో భాగంగా మార్చి నెలాఖరు నాటికి పిఎఫ్, అలాగే ఏపీ జేఎల్ఐ బకాయిలు, డిఏ బకాయిలు, సరెండర్ లీవ్ బకాయిలు మొత్తం కలిపి 5,500 కోట్లు కూడా మార్చి నెలాఖరికల్లా ఎవరి వారి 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 ఖాతాల్లో జమ చేయటకైతే నిర్ణయించినట్లు, అంటే అప్పుడు నిర్ణయం తీసుకున్నారు. కానీ ఇప్పటి వరకు సదరు బకాయిలు చెల్లించిన దాఖలాలు అయితే ఎవ్వరికీ కనబడలేదు. ఇక కేవలం వారం రోజుల సమయం మాత్రమే ఉంది. వారం ఇవాళ ఆల్మోస్ట్గా చూసుకున్నట్టయితే 26వ తారీఖు కూడా కంప్లీట్ అయిపోయింది. ఇక 4 నుంచి 5 రోజులు మాత్రం సమయం అయితే ఉన్నందున బకాయిలు రోజువారీగా దరఖాస్తు చేసుకున్న వారి ఖాతాల్లో జమ చేయడం ప్రారంభించి మార్చి నెలాఖరుకు పూర్తిగా 5,500 కోట్లు చెల్లించే విధంగా చూడాలని ఏపీటీఎఫ్ తరపున కోరారు. ఆ మేరకు ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డిని అయితే కనుక సిఎస్ జవహర్ రెడ్డి గారిని అయితే కోరినట్లుగా చెప్పారు. మరి ఏపీ ప్రభుత్వం దీనిపై ఏ నిర్ణయం తీసుకుంటుందనేది అయితే చూడాల్సి ఉంది. ఎందుకు అంటే మార్చి 29 నుంచి బ్యాంక్స్ ఇక వర్క్ చేయవని అయితే చెప్తున్నారు. ఎందుకంటే మార్చి 31 అట్లాగే ఏప్రిల్ 1 కూడా వర్క్ చేయవు. మార్చి ఎండింగ్ అవన్నీ కూడా అకౌంట్స్ క్లియర్ చేస్తారు కాబట్టి గట్టిగా చూస్తే 4 రోజులు అయితే ఉంది. మార్చి నెలాఖరికల్లా ఇస్తామని బకాయిలు అయితే చెప్పడం జరిగింది. అయితే ఇప్పటివరకు ఎవ్వరికీ ఎటువంటివి జమ కాలేదు. సో వెంటనే 5,500 కోట్లు విడుదల చేయవలసిందిగా అయితే కనుక సిఎస్ జవహర్ రెడ్డి గారిని కోరారు. మరి ఏపీ ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకుంటుందనేది అయితే చూడాల్సి ఉంది.